పంట ఆగం చేసి ఇళ్ళకైనా అవతలి పోతే టిప్పర్లతోని మట్టి పోతుంది. మళ్ళీ ఆయనే పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టిండు. ఆడ గెట్రవతలు కూడా పక్కకు వారు ఉన్నాయి, ఆడ పక్కకు గెట్రవతలు కూడా ఇక్కడ పక్కకు గట్రా ఇక్కడ పక్క ఇది పక్క ఇది గట్రవతలు కూడా కడవారు. మాది కిష్టాజిగూడెం, చిల్పూరు మండలం, జిల్లా జనగాం. నా పేరు వడ్లకొండ లింగయ్య. మా నాయన పేరు వడ్లకొండ వెంకటయ్య. మా అన్న లక్ష్మయ్య వాళ్ళ కొడుకు రవి నా దాంట్లోకి వరాలు జడగొట్టిండు. ఆయనకే ఇరవై గుంటల భూమి ఎక్కువ ఉంటుంది, ఇంకా ఇరవై గుంటలు కావాలని అంటాడు. నా దాంట్లోకి మధ్యలోకి టిప్పర్ మట్టి పోసిండు, నా వరాలన్నీ జడగొట్టిండు, నా స్టార్టర్లు వలగొట్టిండు. ఇంకా పేపర్కి ఇచ్చిండు ఆయనే, సాక్షి పేపర్కి ఇచ్చిండు. నేను దేనికైనా రెడీ. ఆయనే పంచి మా అయ్య పన్నెండు ఎకరాలు సంపాదించిండు. ఆయనకి ఎంత ఉండాలో నాకు అంత ఉండాలి. ఆయన ధర్మ పంచి ధర్మ చిట్టీలు వేసి ఎవరి చిట్టి వాళ్ళు తీసుకున్నా రెడీ, నేను దేనికైనా రెడీ. ఇదివరకు కోర్టుల కేసు ఆయన పెట్టిండు, ఆయన తర్వాత నేను పెట్టిన, మళ్ళీ మొన్న ఆయన పెట్టిండు, మొన్న వరాలు జడగొట్టంగానే నేను కూడా పెట్టిన, ఆయన మీద కేసు అయింది. ఇది జరిగిన వాస్తవం. తీసుకుపోయిళ్ళు, ఫోటోలు తీసుకుపోయిళ్ళు, అన్నీ తీసుకుపోయిళ్ళు, అన్నీ తీసుకుపోయి చేసిళ్ళు. కేసు మాత్రం అయింది, ఇంతవరకు ఏం కాలే. నార్మాడి దున్నుకుంటుండే కూడా మళ్ళీ వచ్చి నా పైపుల వల్ల కొట్టిండు అని కేసు పెట్టిండు. కేసు పెడితే ఎస్ఐ గారు వచ్చిండు. ఎస్ఐ గారు వచ్చి ఇది తప్పు అని సపడకపోయిండు. ఇది వాస్తవం ముచ్చట. మళ్ళీ ఏం తీసుకుపోయిళ్ళు, ఎవరి దాంట్లో వాళ్ళు దున్నుకోమని చెప్పిళ్ళు వాళ్ళు కూడా. నా భూమి మీద నడవాళ్ళ బావల కన్ను పడదట, మరి అదేందో నాకు నాకు తెలియదు. ఇది కూడా వాస్తవం తెలుసుకోవాలి. ఊళ్ళో అడగండి, పెద్ద మనుషులతో కూడా అన్నాడట. స్టార్టర్లు మోటార్లు వలగొట్టి పెద్ద మనుషులకు ఫోన్ చేస్తే నువ్వెందుకు వలగొట్టినవరా, అది నలుగుట్లు ఉన్నారు, అడి పోవద్దు తప్పు అని తిడితే వాళ్ళని అవన్ పెళ్ళాన్ని తిట్టు తిడుతాండు పెద్ద మనుషులను. అధికారులు అంటే ఎవరు చేసిండట, మరి అధికారులు నాకేం చేసిండో. నేను నా భార్య ఇద్దరమైన పోలీస్ స్టేషన్కు. ఇక గంత మాత్రమే నాకు ఇప్పటి వరకు. నిన్న మళ్ళా వచ్చి పోలీస్ స్టేషన్ మన పేపర్కి ఇచ్చిండు, సాక్షి పేపర్కు. ఆ సాక్షి పేపర్ ఎవరో నాకు తెలియదు. దాని మీద మళ్ళీ నేను ఇస్తాను. ఎంఆర్ ఆఫీస్కి పోలేదు, పోలీస్ స్టేషన్ మాత్రమే పోయింది. ఇది కోర్టులు ఉన్నది, కోర్టులో కూడా ఉన్నది భూమి మొత్తం నాది. ఆ ఉన్నాయి కానీ నాకు ఇంగ్లీష్ ఆర్డర్ ఉన్నది కానీ నాకు ఆయన పేపర్ ఇవ్వలేదు. మన జనగాం నుంచి అని మన గన్పూర్కి వచ్చింది.